సంగం మండలం పెరమన వద్ద జరిగిన రోడ్డు ప్రమాదానికి సంబంధించి ఏడు మంది మృతి చెందారని, దీనిని ప్రభుత్వ హత్యలుగానే పరిగణిస్తామని కాంగ్రెస్ పార్టీ సిటీ అధ్యక్షులు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరులో ఇందిరాభవన్లో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం మృతుల కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు చెల్లించి చేతులు దులుపుకుందని, కనీసం ముప్పై లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇసుక కాంట్రాక్టర్ కూడా బాధిత కుటుంబాలకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. కర్ణాటకలో ఒక సాఫ్ట్వేర్ ను ఉపయోగించి పెద్ద ఎత్తున కాంగ్రెస్ ఓట్లను తొలగించారని విమర్శించారు. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామన్నారు.
దులుపుకోవడం అనేది కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా స్వాగతం తెలియజేయడం అనేది అందరికీ కూడా నమస్కారాలు. నెల్లూరు జిల్లాలో రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఒక దుర్ఘటనలో ఏడు మంది మృత్యువాత చెందడం జరిగింది. వారిని మా కాంగ్రెస్ పార్టీ సభ్యులు వెళ్ళి పరామర్శించి ఓదార్చడం కూడా జరిగింది. కాకపోతే ఇక్కడ కేవలం ఇది ప్రభుత్వ హత్యలుగానే కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం, రవాణా శాఖ కావచ్చు, మైనింగ్ అధికారులు కావచ్చు, వీళ్ళ పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఏదైతే ట్రిప్పరు ఢీ కొట్టడంతో చనిపోయినటువంటి వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఏదో ఎక్స్గ్రేషియా ప్రకటించి చేతులు దులుపుకోవడం అనేది దారుణం. కనీసం ముప్పై లక్షల రూపాయలు తగ్గకుండా వాళ్ళకి ప్రభుత్వం సహాయం అందించాలి ఆ కుటుంబాలకు. అదేవిధంగా ఏదైతే నిర్లక్ష్యంతో వ్యవహరించారో వాళ్ళ దగ్గర నుంచి ఆ సొమ్మును కూడా రికవరీ చేసి వాళ్ళకి మరింత సాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఇకపోతే నిన్నటి రోజున కాంగ్రెస్ పార్టీ విపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ విధంగా ఈ దేశంలో పనిచేస్తుంది, గతంలో కూడా కర్ణాటకలోని మహదేవపుర అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి కూడా ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నిన్న మళ్ళీ దానికి పరంపరగా ప్రెస్ మీట్ పెట్టి ఏ విధంగా ఓటు చోరీ జరుగుతుంది, ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతికుండాలంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి మనం ఓటు వేసే విధంగా మనకి రాజ్యాంగం హక్కులు కల్పిస్తే ఆ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను కూడా తుంగలో దొక్కుతూ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ విధంగా ఓటు చోరీకి పాల్పడుతుంది అనే దానికి స్పష్టమైనటువంటి స్పష్టమైనటువంటి ఆధారాలతో నిన్న రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకటే అంటే ఇది మాన్యువల్గా కాకుండా ఒక సాఫ్ట్వేర్ ఉపయోగించి ఉద్దేశపూర్వకంగా కాంగ్రెస్ ఏదైతే మెజారిటీ ఉండేటటువంటి బూతుల్లోంచి అక్కడ సీరియల్ నెంబర్ ఒకటో నెంబర్ ఓటరు ఆటోమేటిక్గా వేరే వాళ్ళ ఓట్లు డిలీషన్ కోసంగా అప్లికేషన్ ఫైల్ చేసినట్టుగా అవి డిలీషన్ అయిన తర్వాత డిలీట్ అయిన విషయం అక్కడ ఉండేటటువంటి బూత్ లెవెల్ బిఎల్ఓకు కూడా తెలియకుండా డిలీట్ అయితే అక్కడ ఉండేటటువంటి అతను వెళ్ళి నా ఓటు ఎందుకు డిలీట్ అయిందని ఆ బిఎల్ఓని అడిగితే నాకు తెలియదని సమాధానం చెప్పడం జరిగింది. దీని మీద కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నోసార్లు చెప్పినప్పటికీ ఆ ఏదైతే ఓటు కోల్పోయిన వాళ్ళు కంప్లైంట్ ఇస్తే కర్ణాటక సిఐడి కేసు ఫైల్ చేయడం జరిగింది. దానికి సంబంధించి విచారణలో పద్దెనిమిది సార్లు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి లేఖ రాసింది. ఎక్కడ ఏ ఐపీ అడ్రస్ నుంచి ఈ ఫామ్ సెవెన్ డిలీషన్ సంబంధించినటువంటి అప్లికేషన్స్ లాగిన్ అయినాయి, వాళ్ళు ఏ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యారు, ఆ యొక్క డివైస్ పోర్ట్స్ ఏంటి, దాని యొక్క టెక్నికల్ డీటెయిల్స్ ఇవ్వమని పద్దెనిమిది సార్లు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ని కర్ణాటక సిఐడి వాళ్ళు ఇన్ఫర్మేషన్ అడిగితే కనీసం ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. కాకపోతే ఈరోజు స్పష్టంగా ఆధారాలతో వివరిస్తే నిన్న ఎలక్షన్ కమిషన్ ఒక మాట చెప్పింది, అవును ఏదైతే ఓట్ల డిలీషన్ సంబంధించి అప్లికేషన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా మీరు ఎందుకు ఏ విధంగా చేశారని ప్రశ్నించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదు. కాకపోతే ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు సంబంధించి మామూలుగా ఒక వంద సీట్లు ఉంటే యాభై శాతం సీట్లు పేదవాళ్ళకి ఇస్తారు, వాటిని కన్వీనర్ కోట అంటాం. రిమైనింగ్ ముప్పై ఐదు శాతం సీట్లు మేనేజ్మెంట్ కోట, పదిహేను శాతం సీట్లు ఎన్ఆర్ఐ కోట అంటాం. ఈరోజు government medical college central sponsored schemes కింద ఆంధ్రప్రదేశ్కి మూడు కాలేజీలు వచ్చాయి. మిగతా కాలేజీలన్నీ కూడా స్టేట్ ఫండ్తో స్టార్ట్ చేశారు. మొత్తం బడ్జెట్ ఎనిమిది వేల కోట్లతో స్టార్ట్ చేస్తే, ఈరోజు ఈ మాట ఎందుకు చెప్తున్నాం అంటే, ఈరోజు మీరు ప్రశ్నిస్తున్నారు ఏమని, ప్రైవేట్ పరం ఎందుకు చేస్తున్నారు, ప్రైవేట్ పరం చేయడం వల్ల పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం అవుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేసేదాన్ని ఖండిస్తుంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఒకదానికి సూటిగా సమాధానం చెప్పాలి. ఈ G O G O M S number one nought eight పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు అంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్లే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఉంటే, ఈ మాట ఎందుకు చెప్తున్నాం అంటే, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేశారు. Rajiv Institute of Medical Sciences Ongole ఉంది, రిమ్స్ కడప ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పట్లోనే దాదాపు పది పదకొండు మెడికల్ కాలేజీలు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించి ఈ యొక్క పేద విద్యార్థులకు వైద్య విద్యని దగ్గర చేసినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు మీరు రాజశేఖర రెడ్డి గారు పేరు పెట్టుకున్నారు. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ తెలీదు, డాక్టర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలియదు జనాలకు. వైఎస్ఆర్ కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేసేటటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీ కట్టాడు, సంతోషమే. కట్టిన తర్వాత ఒక జీవో తీసుకొచ్చాడు. ఏమని తీసుకొచ్చాడంటే, permitted government medical college from the academic year of two thousand twenty three and twenty four. ఈ యొక్క మెడికల్ కాలేజ్ ఏదైతే ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్ నుంచి ప్రారంభించేటటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలలో ఎంబీబీఎస్ సీట్లకి ఫీజు నిర్ధారించాడు. దీని ఒకసారి చూడండి, నేను చెప్తాను.
ప్రభుత్వ మెడికల్ కాలేజీ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోట, ఎన్ఆర్ఐ కోట పెట్టనే దారుణమైన ఆలోచన ఎవ్వరికీ రాదు. ఎందుకంటే పక్కన తెలంగాణ రాష్ట్రంలో దగ్గర దగ్గర ఇరవై ఐదు మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేయాలి. ఇటువంటి ప్రాజెక్టులను తీసుకెళ్లి ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టి ఈరోజు, ఎందుకంటే కోవిడ్ తరువాత వైద్యం ఎంత అవసరమో పేదవాడికి ఆక్సిజన్ అందక కొన్ని లక్షల మంది చనిపోయినటువంటి పరిస్థితులు మనం కళ్ళతో వచ్చాం. ప్రభుత్వం నిలబడి ఉంటే ఆ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామని చెప్పి ఏం బాధ్యత అండి ఇది? కాబట్టి దీన్ని కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ఖండిస్తుంది. కాంగ్రెస్ పార్టీ యొక్క మెడికల్ కాలేజీల విషయంలో ఎన్ఎస్యూతో స్టూడెంట్స్ యూనియన్లతో కలిసి పోరాటం.